Give me your ring!
No, it's my mom's.
Hurry up!
మా అమ్మది.
ఇచ్చేయండి, పర్లేదు.
I said give it now!
అవునమ్మా, ఇచ్చే తర్వాత చూసుకుందాం. ఒరే, తను చెప్పిందే కదరా నేను చెప్పింది.
Boss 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 boss, I will help you, wait.
మా అమ్మది.
Enjoy.
Everybody move out! Let's go!
Let's go! Let's go! Let's go! Come on! Very nice, very nice, congratulations.
Ah! Oh shit! You!
వదలమ్మా, వదలమ్మా, వదలరా రే.
I'm gonna bloody kill you!
Hey hey, take it easy bro, easy easy. Peace bro.
Babu.
Yes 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 yes. పట్టుకురా. Hand bag.
మ్యాజికా?
Hand బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి?
లిప్స్టిక్, eyeliner, పవర్ బ్యాంక్, చాక్లెట్స్, మా కులదైవం ఫోటో, పుణ్యమూర్తులు పరంజ్యోతి.
వేరే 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 పేరు చిట్టి, అది చాలు మనకి.
పుణ్యమూర్తుల పరంజ్యోతి, అది మా బామ్మ పేరు కదా. అబ్బో, చాలా లెందీగా ఉందే.
జై భోలేనాథ్.
అయ్యో నేను ఎతకలేను బాబోయ్, ఎతకలేక చచ్చిపోతున్నాను.
ఏంటి ఎతుకుతున్నావు?
అదేం లేదమ్మా, మన ఊళ్ళో ఉందే ఎదురింటి ముసల్ది. ఒరే మనవడా, విదేశాలకు ఎప్పుడన్నా వెళ్తే తమలపాకులు ఒక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురా అయ్యా అంది. ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చావంటే సీపిరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది. అయ్యా ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు. అయ్యా నువ్వైనా వేర్ is role రోకలి అని ఇంగ్లీష్లో అడిగి తొందరగా రా, జనంలో కలిసిపోతాడేమో. ఏంటి బండి మన స్టాప్లో యూటర్న్ తీసుకుంటుంది?
Sorry sorry.
Wait చేయ ఇక్కడ. Come on darling.
Wow రా. Hey black coffee.
A magic!
A popcorn.
హే చిట్టి,
నువ్వేంటి ఇక్కడ ఒంటరిగా ఎంజాయ్ పార్టీయా?
Enjoy party. నువ్వు చూసావు, నా చీఫ్ డాక్టర్ ఓ రష్యన్ గుల్ఫీ వెనకాల పడి తిరుగుతున్నాడు. వాళ్ళిద్దరు వెనకాల పడి మేమిద్దరం తిరుగుతున్నాం.
You mean
వాళ్ళ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి, పిలవగానే రావాలి, టాక్సీ, నావిగేషన్, రూట్ మ్యాప్స్, మొత్తానికి చేతిలో కూజ.
ఓ
అఖిలాకి డుంకీకి ఎంత వయసు ఉంటుంది?
50+.
ఆ 50+ 30+తో తిరుగుతుంది. ఈ 20+ ఎంటీ ప్లస్ ఎందుకు తిరుగుతుంది?
ఇప్పుడు ఏం చేయమంటావు నన్ను?
ఈ 25+తో తిరగొచ్చు కదా. Okay, cool cool cool. Bapu Bapu come, Bapu come, Bapu come, Bapu come.
ఇంత పెద్ద ఊర్లో ఒక్క అందమైన తెలుగు అబ్బాయి కూడా దొరకలా?
దొరికాడే. గబుక్కును పట్టుకుందాం అనుకుంటే పాములా మారి పుసుక్కుని వెళ్ళిపోయాడు.
థింక్కి చూస్తే అయితే మీకున్నది ఒకే ఒక్క దారి, Follow the me.
ఏంటి? I'm in love with your body.
అరుస్తున్నావు
ఏంటి?
అరుస్తున్నావు అరుస్తున్నావు.
పిచ్చ సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నీతో ఉన్న ఈ 3 రోజులు Every Second Dreamలో ఉన్నట్టుంది, లైక్ అ ఫ్యాంటసీ.
నాకు కూడా.
అబద్ధం.
ఏ లేదు పల్లవి, నేను చెప్పింది నిజం.
చెప్పు చెప్పు చెప్పు.
ఇవాళ కాదు రేపు చెప్తాను. నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికే. నా డ్రీమ్ ఏంటో చెప్పనా?
ల పారడైజ్, ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో.
వావ్,
అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను.
చాలే పోవయా, నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ. నా బాస్ ఎక్కడుంటాడో అక్కడ నేనుండక తప్పదు.
ఆయన్నే తీసుకురా. ఆయన విఐపి రోలో కూర్చోబెట్టు, నువ్వు వెనకాల కూర్చో. 7:30 sharp I will come to you. వచ్చి చెప్తాను.
I'm waiting.
Hello, kids love magic and I love kids. Hey, come over. Hey cutie, shall we do magic together? Can you help me out?
Yes.
Ah, can we make your toy bigger?
Yeah.
Yeah. Come, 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 come. Throw it inside. Come, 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 come. Fast, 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 fast. Let's go and let's get it. Here.
So unreal. Holy crap!
This is one of my favorite box, the death box. Let's go! Shall we do it one more time? But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna stab his back.
You too.
You.
Me?
Not you, darling.
Oh.
You, sir.
He's calling you.
Me? Yes.